చేసుకుంటా ఉన్నా. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా, ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏ విధంగా అందిస్తూ ఉందో మీరందరూ కూడా చూశారు. ఈరోజు ప్రభుత్వం వచ్చి 17 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు 26వ విడతగా 880 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. 1200 మంది అప్లై చేసుకుంటే 880 మందికి ఆల్రెడీ చెక్కులు కూడా ఇచ్చామంటే ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల పట్ల చూపిస్తున్న చిత్తశుద్ధి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని. అలాగే ఈరోజు డిడిఓ ఆఫీసు, డివిజన్ అభివృద్ధి అధికారి కూడా ఆఫీసు కూడా ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీలను పటిష్టం చేయాలి. గ్రామ పంచాయతీ పల్లెలు పటిష్టంగా ఉంటే ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి వైపు పోతుంది. 15th finance ఏదైనా జనరల్ ఫండ్ కూడా గ్రామాల్లో ఏ విధంగా ఖర్చు పెట్టాలి అంటే ఇంతకుముందు డిపిఓ ఆఫీస్ ఉండేది, అదేవిధంగా కాకుండా ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా బలోపుష్టి చేసేదానికి ఈ డిడిఓ వ్యవస్థను కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం ఈరోజు ఇందాక ఆయన డైరెక్ట్గా ఆ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా అన్ని వర్గాలు అంటే పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే ఉద్యోగులు వాళ్ళ సంతోషాన్ని, అంటే పంచాయతీరాజ్ శాఖ అంటే ఇంతకుముందు చిన్న చూపు ఉండే పరిస్థితి, అంటే డెవలప్మెంట్ ఉండదు. పంచాయతీరాజ్ సెక్రటరీగా చేరితే రిటైర్ అయిపోయే లోపు కూడా ఐఓపి యాడ్ అవుతాం, లేకపోతే అంతకంటే ఎక్కువ అయిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు ఏదైతే రెవెన్యూ, పోలీస్ అన్ని రకాల శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు తగ్గట్టుగా ప్రమోషన్స్ ఎలా ఉన్నాయో పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండే ఈ రూరల్ డెవలప్మెంట్ కానీ అన్నింటిలో పంచాయతీరాజ్ వ్యవస్థ అన్నింటిలో కూడా ఈ ప్రమోషన్స్ని తీసుకొని రావాలని చెప్తే ఆ ఉద్యోగస్తుల సంతోషం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కమిట్మెంట్ కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అంటే ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అన్ని సెక్షన్లు కూడా డెవలప్ చేసి ఈ రాష్ట్రాన్ని బలంగా తయారు చేయాలనే ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అలాగే IT శాఖ మంత్రులు కూడా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. రేపు మళ్ళీ 7, 8 తారీఖులో యూఎస్ పోతాం. ప్రతి 3 మంత్స్కో 4 మంత్స్కో బయట దేశాలు పోయి ఏదో కంపెనీని తీసుకుని వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ కూటమి నాయకులు, కూటమిలో ఉన్న మంత్రులు కానీ నాయకులందరికీ కూడా మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నాం మీరు కూడా ఒకసారి ఆలోచించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో మీరు కూడా సపోర్ట్ చేసి ప్రజల్ని ఇంకా అంటే మనం ఇంకా అభివృద్ధి వైపుని ప్రయాణం చేసే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మాకు చాలా సంతోషకరం. ఈరోజు 880 మంది కుటుంబాల్లో రోజు ఒక ఎల్ఓసి కావాలంటే ఎవరో ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకుంటా ఉన్నాం, మాకు 3 లక్షలు 4 లక్షలు ఖర్చు అవుతుందంటే ధైర్యంగా ఈ రాష్ట్రంలో మాకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. ఎల్ఓసి ఇమీడియట్గా ఈ రోజు అప్లై చేసి మేము లెటర్ ఇస్తే సాయంత్రానికి ఎల్ఓసి ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. అలాగే రాము, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ అనాథ ఈ ఊరు అమ్మాయి వచ్చింది ఇప్పుడు నాకు. ఆయన ఎవరు?